Vamsee Music Academy, Sri Thyagaraya Gana Sabha, doctor Raghunath Kidambi foundation ఆధ్వర్యంలో ఈరోజు నెలనెలా సంగీత కార్యక్రమంలో 33వ కార్యక్రమం Dr Mangalampalli Swarna గారి కర్ణాటక సంగీత గోష్ఠి ప్రారంభం అవుతుంది. ప్రారంభానికి ముందు నేటి ముఖ్య అతిథి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ డాక్టర్ C Narayana Reddy గారు నేడు సంగీత గోష్ఠి సమర్పించనున్న Dr Mangalampalli Swarna గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. సహకరిస్తున్న శ్రీ కె అనంత శౌరి రాజన్ గారు, మృదంగం మీద సహకరించిన శ్రీ విద్యాసాగర్ గారు, వారిద్దరిని కూడా డాక్టర్ C Narayana Reddy గారి చేతుల మీదుగా సత్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. త్యాగరాయ గానసభ అధ్యక్షులు డాక్టర్ శ్రీ కళా వెంకట దీక్షితులు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాను. వయలిన్ మీద శ్రీ కె అనంత శౌరిరాజన్ గారు, మృదంగం మీద శ్రీ విద్యాసాగర్ గారు, వారిద్దరిని కూడా డాక్టర్ C Narayana Reddy గారు సత్కరించారు. పరిశోధన చేసి పట్టా తీసుకున్నారు. 5 సంవత్సరాల వయసు నుంచి పంచరత్న కీర్తనలు పాడటం మొదలుపెట్టి ఇప్పటికి ఎన్నో కార్యక్రమాలను విజయవంతంగా చేశారు. ఆవిడ మొదటి గురువు సుసర్ల శివరాం గారు, కీర్తిశేషులు సుసర్ల శివరాం గారు. ఆ తర్వాత 85 నుంచి హైదరాబాద్ దేవస్థలో ఒకరైన రాఘవాచార్య గారి దగ్గర ఆవిడ సంగీతంలో శిక్షణ పొందుతూ ఉన్నారు. ఇప్పుడు ఈరోజు Dr Mangalampalli Swarna గారి కర్ణాటక సంగీత గోష్ఠి ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో వయలిన్ మీద శ్రీ కె అనంత శివరాజన్ గారు, మృదంగం మీద శ్రీ విద్యాసాగర్ గారు సహకారం అందిస్తున్నారు. స్వర్ణ గారిని తమ కార్యక్రమాన్ని ప్రారంభించారు.